దువ్వాడ శ్రీనివాస్, గువ్వల మాధురి ఈ ఇద్దరు ఇప్పుడు న్యూస్లో, సోషల్ మీడియాలోనే కాదు, మొత్తం ఏపీలో ఫేమస్ అయ్యారు. మాధురి వల్లే భర్త తనకు దూరమయ్యాడని దువ్వాడ భార్య ఎప్పుడైతే రోడ్డెక్కిందో వీళ్ల వ్యవహారం రాష్ట్రమంతా హాట్ టాపిక్ గా మారిపోయింది. ఆ తర్వాత వీళ్ల కథలో కనిపించిన ట్విస్ట్లు, మలుపులు అన్నీ ఇన్ని కావు. సింపుల్ గా చెప్పాలంటే వీళ్ల స్టోరీతో ఓ మంచి సస్పెన్స్ ఉన్న లవ్ స్టోరీ తీయొచ్చు. అంతలా అటెన్షన్ గ్రాబ్ చేసిన వీళ్లు అప్పటి నుంచి వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తూనే ఉన్నారు. ఇదే క్రమంలో మాధురి ఓ ఇంటర్వ్యూలో సంచలన స్టేట్మెంట్ ఇచ్చారు. తాను వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తానంటూ చెప్పారు. ఎక్కడి నుంచి, ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారన్న విషయం చెప్పకపోయినా మాధురి ఇచ్చిన స్టేట్మెంట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. చాలా కాలం నుంచి మాధురి వైసీపీలోనే పనిచేస్తుంది. ఆ పార్టీ సోషల్ మీడియా వింగ్తో కలిసి యాక్టివ్గా ఉండేది. దువ్వాడ శ్రీను గడప గడపకు కార్యక్రమం నిర్వహించినప్పుడు మాధురి ఆయనతోనే ఉంది. ఎన్నికల్లో శ్రీను కోసం స్వయంగా 2 కోట్లు ఖర్చు పెట్టింది. సింపుల్ గా చెప్పాలంటే పోటీ చేసింది దువ్వాడ శ్రీనే అయినప్పటికీ బాధ్యత మొత్తం తానే తీసుకుంది. నిన్నటి వరకు దువ్వాడ జీవితంలో మాత్రమే ఎంటర్ అయిన మాధురి ఇప్పుడు ఆయన పొలిటికల్ జర్నీలో కూడా ఎంటర్ కాబోతుంది. అయితే ఇప్పుడు జరిగిన రచ్చ కారణంగా వైసీపీ ఆమెకు టికెట్ ఇస్తుందా ఇవ్వదా అన్న విషయం పక్కన పెడితే టెక్కలి నుంచి ఆమె పోటీ చేసే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ముందు నుంచి అదే ప్రాంతానికి చెందిన మాధురి గత ఎన్నికల సమయంలో శ్రీనుతో కలిసి నియోజకవర్గం మొత్తం తిరిగింది. ఆ అనుభవంతో ఇప్పుడు నేరుగా ఎన్నికల్లో పోటీ చేసేందుకు రెడీ అయింది.